సిట్టి సిట్టి అంటే ఎవరో సిట్టి సిట్టి పైసలు చిట్టి పైసలు చిట్టి పైసలు రావు నాకు బండి కొని రేంద్ర.
అన్నం అయితే పెట్టే ఆయన పిల్లానికి అన్నం పెట్టు,
తిన్నట్టే ఉన్నది పో, తిన్నట్టే ఉన్నది పో.
అన్నం పెట్టు.
పర్రెమొప్పడ నీకేం రోగం పుట్టింది, తిని బోర్లు ఎత్తెత్తున్నావు? ఓ మనిషి, ఎదివరదాకా అంటావు? మా వారి అమ్మని ఫోన్ చేస్తుంది, ఇలా సంక్రాంతి పండుగ ఎదివరదాకా అంటావు? లేపో,
ఎత్తురా
లే లే లే, స్నానం చేయి పోదాం, మా వారి అమ్మని ఫోన్ చేస్తుంది. అయిందా? నడు.
అయింది అయింది పా.
నీకు ఈయన చెప్తున్నా, ఈడ తాగినట్టు అంటే ఈయనకు తాగినావు అనుకో మంచిగా ఉండే చెప్తున్నా.
ఏ సరే పా, లేవు ఏం తాగపా నడు పా, ఏం తాగపా.
మళ్ళీ ఇప్పుడే కొత్త కొత్తగా పోతున్నాం. గదే మరి
ఏమైనా నడుచుకుంటా పోవడేంది, ఊళ్ళో అంత ఇజ్జత్ అనిపిస్తుంది.
నీకు మా అనిపిస్తుంది. ఆ లగ్గమై నాలుగు రోజులు అవుతలేదు, ఇప్పుడే నీకు మానం అనిపిస్తుందా?
ఆటోలు ఎక్కుడు బస్సులు ఎక్కుడు ఇజ్జత్ అనిపిస్తుంది.
ఏం మానం మా పెడతా నీకు మానం అనిపిస్తున్నది. ఊకే ఈడ తిన్నట్టు అడికేనకు అదరకు
ఏమాదిరా పాలేవు నువ్వు
మాగోనిస్తారు బండి బండి
బాగుని ఇచ్చినట్టు ఉంది అని పా, ఏమాదిరు లేదు పా.
తినుడు తాగుడు అన్నీ వాడికి కొద్దిగా తక్కువ.
అయితే పా,
మా అవ్వను మా తమ్ముడు ఊకే గుస పోసుకోకరా.
వాళ్ళకన్నా మొదలు నువ్వే నువ్వే తినకుండా చేస్తున్నట్టున్నావు ఆయన అడిగైనాక.
ఇది ఎందుకు తినని తినంగద్దంటాను నేను.
మరి నువ్వే చెప్పబడితే వాళ్ళకన్నా మొదలు
ఆడికైనాక బండి ఇది అది అని అనకు నువ్వు గట్లా నేను అనేది.
ఏదనప్పా ఏదనప్పా.
అవురా శ్రీకాంత్, అక్క వెళ్ళిందట్నారా?
ఏ అత్తరు తీయటి పోతారే అత్తరు.
ఏ ఒకసారి ఫోన్ అయితే చేయలేవురా నువ్వు అసలు.
సరే చేస్తున్నా.
హలో అక్క, వెళ్ళి రాయే. ఏడు దాకా వచ్చిర్రు? జైచాల దాకా వచ్చిర్రా? ఆటో ఎక్కుతుర్రా? సరే మరి జల్దీ రారి, పొద్దు పోతుంది, పదాలు అవుతుంది మరి, జల్దీ రారి జల్దీ రారి. సరే జల్దీ రా.
ఎక్కిందట్నా?
ఎక్కిందట ఆటో ఎక్కిందట వస్తుర్రు.
ఇంత లేట్ అయ్యే పగలాయే.
మరి ఏం చేద్దాం?
అవురా నాని, కళ్ళు చెప్తి గారా తెచ్చినావా?
ఏ బావరాంతి బావ వచ్చినాక ఇద్దరం కలిసి పోయి తెస్తాం.
ఇద్దరు కలిసి పోయి తెస్తారా?
ఇద్దరం పోయి తెస్తాం వచ్చినాక.
అయితే అవునైతే.
ఇంత టైం అవుతుంది, ఈ సార్ వస్తనే లేడు, ఎప్పుడు వస్తాడో ఏమో. ఈ సార్ అంతా ఎప్పుడు గిట్లనే చేస్తాడు.
వాడు ఆటోడు ఊరవతల దించిపోయే కాళ్ళు అన్నీ గుంజుకపోవట్టే.
నీకు మా గుంజితే కాళ్ళు ఎందుకు గుంజే? ఏ ఏ రకంగా బండి అడగాలని చూస్తావు?
మీ అవ్వ ఎప్పుడు బండి కొనిస్తుంది ఏం కథ? ఎప్పుడు కొనిస్తా కొనిస్తాడు కానీ ఎప్పుడు కొనిస్తాడు బండి?
అదే మా కొనిస్తుంది పా.
మరి మీ వాడు ఏమన్నా తెస్తున్నాడా లే?
ఏంటిది
ఎర్రదో ఇంత తెలియదు.
నేను చెప్పిన తెల్లగలదేమని చెప్పిన ఎర్ర ఏదో ఒకటి తెస్తాడు పా.
మరి సీత నా మాటనే మరి.
ఆడికి అయినాక ఇది తీసుకురా అది తీసుకురా నాకు మా వాడిని ఆడు తీసుకొచ్చింది దాకా వాళ్ళు పెట్టింది తిను.
నీ వాళ్ళకన్నా మొదలు నీకే ఉన్నదేమి?
మరి ఏడికెళ్ళి తెస్తాడు నువ్వు ఇది అదే అంటే.
అయితే అయిపా ఇక వా. అయితే అయిపా.
బావా నమస్తే.
ఇప్పుడు వచ్చి రాయమ్మి, ఇప్పుడు వచ్చి రాళ్ళు దాయమ్మి.
ఇప్పుడు వచ్చినాం.
ఇంత లేట్ అయిందే మరి?
లేట్ అయింది లేట్ అయింది.
మస్తు లేట్ అయింది.
ఎటు పోతారేం బావ, ఇంటికాన్నే ఇంటికాన్నే ఉంటున్నా, ఎటు పోతారు? అవునే బా, గింత లేట్ వస్తుంది.
అవురా లేట్ వచ్చారు అంటే ఆడ బస్ ఎక్కనే, ఆడ బస్సు దిగి మళ్ళీ ఆటో పట్టన్నా, నాకేమైనా బండి ఉంది ఏందిరా టైం కష్టానికి? నువ్వు కూడా మీ అక్క లెక్కన ఉన్నావురా పేరు వాళ్ళు పెట్టడానికి నన్ను.
ఇక సరే తీ, సరే.
అవురా శ్రీకాంత్, గట్టట పోతాంటే గారా బాగా వచ్చిన వాళ్ళు.
ఏ సరే పోయేస్తా.
మరి పోయిరా పోరి మరి.
సరే పోతాం.
ఎట్రా మరి మీ అబ్బాయి పోమంటుంది
ఏ గిడా పొద్దుటికల్లా చెప్పింది, పోయి తెచ్చుకుందాం బా.
ఏడరా?
గీనే దగ్గరనే.
ఎక్కడ్రా దగ్గరేనా?
ఏ దగ్గరనే పాపు.
మరి
పిల్లవాడు ఏమైనా పనికోతుండా అమ్మి?
పోతాడు రెండు రోజులు పోతాడు, రెండు రోజులు ఇంటికాడ అంటాడు.
చెప్పాలి బిడ్డ, పని చేసుకుంటేనే బతుకుతామని చెప్పాలి వింటున్నావా?
ఈ మా చెప్తాగానే ఏడింటాడు ఈనాడు. పోయినాడు సోపుతలతో నాటే తాగబోతాడు, లేదంటే పనికి పోతాడు, లేదంటే ఇంట్లోనే అంటాడు.
చెప్పు తినాలి, ఇంత పని చేసుకోవాలి, ఎట్లా పాడవుతుంది ఇంకా.
ఏం చెప్పాను కొత్త కొత్తగా ఏమనాలి నేను?
ఏమో.
ఏం చేస్తావు? వెల్లిగడ్డలు వలుతున్నా
గారె వక్కలు చేద్దాం అనుకునే వలుతున్నా కానీ ఇక చెయ్యాలి.
చేస్తావా ఇయ్యాల? రేపు చేద్దామా?
ఏ రేపు గిన చూస్తావా, తీసి అయితే పెడితే ఎట్లయితే అట్లా అని తీస్తున్నా.
రేపు చేద్దాం తీ.
రేపు చేద్దాం అవి అని చూడకు బిడ్డ, ఎప్పుడు ఇంత అనుకుంటేనే ఏరు, వింటున్నావా? లేకపోతే అట్లనే చేస్తాడు.
ఏమో ఏమనుడో ఏమో కానీ ఇయ్యాలనైతే నువ్వేమనకు ఇక. నేను మా చెప్తా కానీ
నేనేమన్నా కానీ నువ్వు చూడకు, ఇట్లనే సపరేట్ ఉంటే అట్లనే చేస్తాడు, వింటున్నావా?
నేను మా చెప్తా కానీ ఇయ్యాలనైతే ఏమనకు. మళ్ళా మళ్ళీ పండుగకు పిలిచి గిట్ల అన్నది మీ అవ్వ అంటాడు.
గదే ఏ ఎందుకంట నీకు చెప్తున్నా కదా నేను అనేదాన్ని అవుతానా?
అవురా బా, మరి ఈయనే గిన్నె నువ్వు ఎంత దూరం నడిపిస్తారో మీ అక్క లెక్క నువ్వు కూడా ఉన్నావురా.
ఏ గిన్నె బావా, గిన్నె దగ్గరనే పా గిన్నె.
ఈ ఏం నడుచుడో ఏమో.
గిన్నె ఇక తెలిసిన గౌడికి చెప్పిన మళ్ళా నా గౌడికి అలా గొల్లల సంఘం కడ పెడతా అన్నాడు, పెట్టిపోతాడు అట, పోయి తెచ్చుకున్నాం పా.
పెడతాను మీ అక్క నువ్వు ఏం నడిపించేది నడిపిస్తున్నావురా బాయ్.
గిన్నె ఇక దగ్గర దగ్గర రానే వస్తుంది.
నువ్వు ఎంత చెప్పినావు కళ్ళు కానీ నా కాళ్ళని గుంజి కాలిపోతున్నాయి రా.
ఏవో రెండు లీటర్లు అంటే చెప్పిన
కాలారా రెండు లీటర్లు?
కాదా?
నీ అక్క కానీ నువ్వు రెండు ఆకులు ఎక్కువ చదివినవురా.
ఎందుకు బావ ఏమైంది?
నా రెండు లీటర్ల కళ్ళు ఓల ముక్కలు పోతావురా.
ఏ నేను బాగా ఏమైనా తాగుతున్నా, గింత తాగుతా, ఒక గిలాసుడు అంతా, ఒక గిలాసుడు అంతా తాగుతా.
ఏదైతే నీ అని పా, దూప పాడైతుంది పా. ఈ కళ్ళు కళ్ళని జంగలంతా దింపుతున్నావురా నువ్వు.
ఏ గిన్నె వచ్చింది బావ సంగం మంగళవారం మెట్టకాడ పెడతా అన్నాడు.
ఇదేనారా?
గిన్నె ఇగో ఇదే.
తేపు నాడు తేపు పో.
ఆగు, నేను పట్టుకొస్తున్నావు.
దూపాయి మునుగుతుంది, కళ్ళని గుంజిపోతున్నాయి. పోనీ అక్క నీ రెండు లీటర్ల కళ్ళుకు
ఎంతసేపు పోతాం బావ, జల్దే పోతాం పా. ఆడ పెట్టిండే బంగ్లా కాడ మెట్ట నేను చెప్పలే.
నీ కళ్ళు ఏందో నీ కథ ఏందో పో. తిరిగి తిరిగి దమ్మైందిరా, ఒక దమ్మైతే పోయిరా.
ఏ ఏ సరే మరి పట్టు బావ.
అవురా గాడు, కళ్ళు అయితే గట్టిగా ఉందిరా.
సరే సరే.
అరే లేట్ అయితే మీ అక్క తిడతారు. అరే పారా రే.
ఏ సరే పోదాం పో.
అవురా కళ్ళు కళ్ళని దేశం అంతా దింపుతాయి, కొద్దిగా లేట్ అయితే మళ్ళీ మీ అక్క తిడుతుంది పారా.
ఏ సరే బావ, దీన్నే పా. అవ్వా కూర అయిందా?
అయింది బిడ్డ, కూర్చుందిరు పాండేడా, ఇంట్లో కూర్చుందిరు పారి, ఇంట్లో కూర్చుంది
ఏ రే బామ్మడిది ఈయన ఈడ షాప్ లేదు, ఈయన గాలి కూర్చుందాం మంచిగా చల్లగా ఉంటుంది.
ఈయనే కూర్చుండ్రా.
దీన్నే కూర్చున్నా.
ఆయన అవసరం.
సరే అది అవి ఇది మరి అవి
చెంచాలు తెచ్చినవా అమ్మి? తీసుకొచ్చింది. మటన్ ఏది?
వీటిల్లో
వెయ్యి వెయ్యి
చేపలు ఫ్రై అంటే వేయకపోతుంది.
చేసుకుందాం తీయప్పటికి
కూర వేసుకురా ఫస్ట్, కూర కళ్ళు మీద తింటారా?
కూరేనా
కూర ఫస్ట్ అది ఇటు ఉంటుంది.
అవురా బా మరి
ఓ చెప్పు.
డక్కనకంత కూర అంటే
మరి పండుగకు బండి పెడతారు, మరి కొనుకొచ్చి లే బండి
ఏ చూద్దాం బావా, చూద్దాం
చూద్దామేంది.
చూద్దాం బావ, ఉందాం.
అది ఇరవై వేలు ఆడనే ఉన్నాయి. ఈ బండి సంక్రాంతికి బండి పెడతా అంటారు కదా
మా పెడతా తీయు, తినలేవు, తినంగానే మొదలు చేసిన.
అత్తమా. నాకు సంక్రాంతికి బండి కొనిస్తున్నారు, ఆ ఇరవై వేలు ఆడనే ఉన్నాయి. నాకైతే బండి కావాలి, నాకు తెలియదు.
పెడతాను తినానా, పెడతాను. అయితే తిననైతే తిని బిడ్డ, పెడతాను పెడతాను ఎటు పోతాయి ఇక.
నాకు నడరు నాకు బండి కావాలి.
నీకు నీకు ఇంటికన్నా చెప్పిన ఆడికి ఏనాక బండి అది ఇది అనకు మరి మళ్ళీ ఇడికొచ్చి మళ్ళీ అదే మొదలు పెట్టినావా?
నువ్వైతే తిను తిను.
నూరకే
ఏంటి దొర్రకు?
మీకు సకినాలు అన్నది అయిపోతువేమి గడున్నైతే అయిపో రెండు.
ఏ తినడే, పుప్పళ్ళు ఉన్నాయి, తినడు, పుప్పళ్ళు ఉన్నాయి.
ఎవరా మరి నేను నాలుగు సూపులు చెప్తున్నావురా తినరా దావు.
ఏమైంది బావ? ఏ తింటా తింటా తాత్పరం, ఏ తాత్పరం నేను తాగడంట.
నేను చెప్పాను నాన్న మీరు
ఎందుకు
మా తెప్పించినావు తీ, ఎక్కడ పోయి తాగొచ్చినావు? ఈయనే ఉన్నటువంటి వేట పోయి వేసి వచ్చినట్టున్నావుగా మళ్ళా.
కొద్దిగా చూపు అయితే పోయి
తిను తిను, తినుకుంటా ఇది చెయ్యి, పోసుకుంటానే ఉండకు
మీరు చెప్పేవాడారా?
ఏ ఎందుకు తీ బావ వద్దు చేసి సిట్టు ఎత్తున్నావు కదా, సిట్టు పైసలు వచ్చినాక నీకు బండి కొనిస్తా.
సిట్టి సిట్టి అంటే ఎవరా? సిట్టి సిట్టి పైసలు, సిట్టి పైసలు, సిట్టి పైసలు రావు. నాకు బండి కొని రేంద్ర, నాకు పండుగ బండి కొడతారా బండి కొనియాలి నాకు అంతే.
అని గంతగానం బెదిరించడు అవసరమా నువ్వు? ఆడ కొనిస్తా గంత మంచిగా చెప్తున్నాడు, చిట్టు పైసలు ఎత్తున్నా బాగా కొనిస్తా అని.
మీరేపోతే మరి నాకు పండుగ బండి పెడతారా బండి కొనియాలి అంతే, నాకు తెలియదు.
ఇగో తిరుపతి నాన్న ఆడు పని చేస్తుండు, ఒకడ చిట్టు ఎత్తుండు, ఆ పైసలు వచ్చిన వాళ్ళే నేను కొనిస్తా నాన్న. మామ లేకపాయ నువ్వు గిట్లా గోస ఉచ్చుకుంటే ఎడికెళ్ళి కొనిస్తాడు.
మీరు అందరూ అందరూ ఉన్నారు పోరి.
మామ ఉంటే గిట్లా జరుగునా నాన్న? ఎందుకు గట్లా అనుకుంటావు నువ్వు? కొనిస్తా
అవురా శ్రీకాంత్, తిను, నాలుగు ముఖం వేసినవరా తిను. బావ గట్నే మాట్లాడతాడు, బావ మాటలకు నువ్వు బాధపడకు, సరేనా? తిను, నువ్వు తిను.
తింటా తింటా.
నీకేం రోగం పుట్టింది? నౌకరు కోతావా బండెక్కి? ఏమైనా బండి బండి మనసు నోటకుండా తగిలిన మనకి నౌకరు కోయటం లెక్కన గానింబడ పడ్డావు. అది చూడు, అది నాలుగు ముఖం వేసే, అది బాధపడదా? మనం పోయినాక పండుగ తిని పోవన్నా చక్కగా, నువ్వు వీడికి వచ్చి బండి బండి అను. తిను చక్కగా పోదాం మనం.
మీ అంటానే నేను అయితే అన్నం అయితే పెట్టే ఆయన పిల్లానికి అన్నం పెట్టు, అన్నం పెట్టు.
నీ తిన్నట్టే ఉన్నది పో, నీ తిన్నట్టే ఉన్నది పో.
పర్రెమొప్పడ నీకేం రోగం పుట్టింది? తిని బోర్లు ఎత్తెత్తున్నావు. అన్నం తిని చక్కగా పోదాం మనం. ఇడి బాగా తినలేక బోర్లు ఎత్తయ్యు.
సరే బిడ్డ, మెల్లగా పోయిరా, మెల్లగా పో.
పోయేస్తాడు తమ్మ, పోయేస్తా కానీ మీరు బాధపడకుర్రు ఆయన అన్నాడని. మీకు ఎప్పుడు కొనేయాలనిపిస్తే అప్పుడే కొనియండి, సరేనా?
సరే బిడ్డ, సరే బిడ్డ, మెల్లగా పో బిడ్డ.
పోయేస్తా.
సరే.